ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. సిద్దిపేట జిల్లా పుల్లూరు గ్రామములో వంద ఎకరాల ఏకశిలపై వెలిసి ఉన్నటువంటి లక్ష్మీ నృసింహస్వామి స్వయంభూ క్షేత్రంలో జాతర మహోత్సవము నిన్నటి రోజున సాయంత్రం నుండి ప్రారంభమైంది. నిన్న సాయంకాలం ఆరు గంటలకి స్వామివారిని రథం పైన ఊరేగింపుగా ఈ యొక్క బండపైకి తీసుకొని రావడం జరిగింది. ఈరోజు పుష్య బహుళ అమావాస్యను పురస్కరించుకొని అనేక వేల సంఖ్యలో భక్తులందరూ కూడా ఆలయం ఆగ్నేయం వైపు ఉన్నటువంటి పవిత్రమైన అత్యధిక ప్రాశస్త్యమైనటువంటి గుండంలో వేల మంది సంఖ్యలో వేల సంఖ్యలో భక్తులు స్నానాలు చేసి స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. ఇది మొదటి రోజు ఉదయాన్నే స్వామివారికి ఐదు గంటలకి పంచామృత అభిషేకం, అలానే స్వామివారికి సహస్రనామ అర్చన కార్యక్రమం పూర్తి చేసుకొని భక్తులకి దర్శనం ప్రారంభమైంది. ఈరోజు సుమారు ఇరవై ఇరవై వేలకు ఇరవై ఇప్పటి వరకు కూడా ఇరవై నుంచి ముప్పై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అలానే ఈ మాఘ స్నానం అంటే పుష్యబహుళ అమావాస్య స్నానం చాలా విశేషమైంది. ఈ గుండంలో ఇక్కడ ఉండేటువంటి చుట్టుముట్టు ఉండేటువంటి కొన్ని వందల గ్రామాల నుండి భక్తులందరూ ఉదయం మూడు గంటల నుండి బ్రాహ్మీ ముహూర్తం నుండి స్నానాలు చేయడం ఆరంభం చేసుకొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈరోజు సాయంకాలం వరకు కూడా స్వామివారిని దర్శించుకుంటారు. సుమారు అమావాస్య రోజు ప్రతి సంవత్సరం కూడా అరవై నుంచి డెబ్బై వేల మంది ఇక్కడ స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అలానే రేపటి రోజున ఉదయం మళ్ళీ స్వామివారికి స్వయంభూ లక్ష్మీ నరసింహ స్వామివారికి ఐదు గంటలకు పంచామృత అభిషేకం ఆ కార్యక్రమం ఉంటుంది. తర్వాత సహస్రనామార్చన, తర్వాత దర్శనం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల కార్య పన్నెండు గంటల ప్రాంతంలో స్వామివారిని శావపైన ఉత్సవ విగ్రహాల నుంచి ఇక్కడ ఉండేటువంటి ఆలయం చుట్టూ కూడా ప్రదక్షిణగా తీసుకొని వెళ్తారు. రథస్థ కేశవం దృష్ట్వా పునర్జన్మ నజాయతే అని శాస్త్రం. కనుక ఆ శావలో ఉండేటువంటి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటే మనకుండేటువంటి దోషములు పాపములు అన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు అని ఇక్కడ భక్తులందరికీ కూడా ప్రగాఢమైనటువంటి విశ్వాసం. అందుకే రేపు ఉదయం పదకొండు గంటల నుండి వేల సంఖ్యలో స్వామివారిని దర్శించుకోవడానికి క్షేత్రానికి వస్తారు. అత్యద్భుతమైన మహిమాన్వితమైన అందరికీ భక్తులందరికీ కొంగు బంగారమై ఉండేటువంటి లక్ష్మీ నరసింహస్వామి యొక్క జాతర మహోత్సవానికి వేల సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని పునీతులు కావలసిందిగా అందరికీ తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
రైట్, చెప్పు.
నేను సిద్దిపేట నుంచి వచ్చినాం. నా పేరు అన్షిక. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ జాతరకు వచ్చినాం. జాతర మూడు రోజులు అవుతుంది. ఇక్కడికి వచ్చినప్పుడల్లా మాకు మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ దర్శనం చేసుకుంటే అందరికి మంచి జరుగుతుంది, మంచిగా అనిపి ఇక్కడ పుల్లూరు పుల్లూరు బండ మీద దర్శనం చేసుకోవడం మంచిది.
పుల్లూరు బండ మీద స్నానం చేసిన మంచిదని
కోనేరులో స్నానం చేస్తే ఇంకా మంచిది.
కోనేరులో స్నానం చేస్తే
స్నానం చేసి దర్శనం చేసుకో.
అందరూ ఇక్కడ ద స్నానం చేసి ఇక్కడ దర్శనం చేసుకుంటే మంచిది.
దర్శనం చేస్తే చాలా మంచిది.
సిద్దిపేట జిల్లా సిద్దిపేట మండలం పుల్లూరు బండ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్ర జాతర ఉత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈరోజు అమావాస్య సందర్భంగా ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటల నుంచే పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి తరలివచ్చి ఈ పవిత్రమైనటువంటి కోనేర్లలో స్నానాలు చేసి స్వామివారిని దర్శించుకుంటున్నారు. పెద్ద ఎత్తున ఇక్కడికి ప్రజలు తరలి తరలి వస్తున్నారు, భక్తులు కూడా తరలి వస్తున్నారు. పుల్లూరు బండ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రానికి ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రాచీనమైనటువంటి చరిత్ర ఉన్నది. ఇది ఈ దేవాలయాలు ఇక్కడ చాలా ప్రాచీనమైనటువంటి దేవాలయాలు. సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఇక్కడ కాకతీయుల కాలంలో గణపతి దేవుడు చక్రవర్తిగా ఉన్నటువంటి సమయంలో ఈ దేవాలయాలు నిర్మించినట్టుగా ఇక్కడ లభించినటువంటి శాసనాల ద్వారా అవగతమవుతూ ఉన్నది. ఇక్కడ త్రికూటేశ్వర ఆలయంలో ఆ శాసనాలు లిఖించబడి ఉన్నాయి. స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి వందల వేల ఏళ్ల క్రితం ఇక్కడ స్వయంభూగా వెలిసినట్టుగా ఆధారాలు ఉన్నాయి. ఆ స్వయంభూ స్వామికి కాకతీయులు ఈ దేవాలయాలు నిర్మించారు. ఇక్కడ దేవాలయాన్ని నిర్మిస్తున్న క్రమంలోనే కళ్యాణ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన మూల విరాట్ని అలవేలు మంగా సమిత వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠ చేశారు. అటు దీని పక్కగా ఉన్నటువంటి ఉత్తర భాగంలో ఉడయవర్ల కోవెలగా పిలువబడేటువంటి రామానుజుని కోవెల, శ్రీరామ పాదుకలతో కూడినటువంటి దేవాలయం ఉంటుంది. దాని పక్కనే జీడిగుండం అని చెప్పి ఒక పవిత్రమైనటువంటి గుండం కూడా ఉంటుంది. ఇదే గుండ ఇదే బండపై సుమారు వంద ఎకరాల విస్తీర్ణం కలిగినటువంటి ఈ బండపై ఒక మూడు నాలుగు పవిత్రమైనటువంటి కోనేర్లు ఉన్నాయి. వాటిని నీళ్ల గుండంగా, పాలగుండంగా, లక్ష్మీ నరసింహస్వామి గుండంగా పిలుస్తారు. ఇదే బండపై పార్వతీ పరమేశ్వర సహిత శివాలయం కూడా ఉంది. చాలా పవిత్రమైనటువంటి దేవాలయము. ఇక్కడ సూర్యుని విగ్రహం కూడా ఉండడం అనేది దేవాలయానికి ఉన్నటువంటి ప్రత్యేకత. నాగదేవతలు కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ వందల ఏళ్ల క్రితం ఇక్కడ మునులు ఋషులు కూడా ఈ ప్రాంతంలో తపస్సులు చేసినట్టుగా ఇక్కడే భక్తుల నమ్మకం, వారి విశ్వాసం. ఇట్లాంటి ఒక ప్రాచీనమైనటువంటి పవిత్రమైనటువంటి దేవాలయంలో ప్రతి సంవత్సరం మాఘ అమావాస్య సందర్భంగా పెద్ద ఎత్తున జాతర ఉత్సవాలు జరుగుతాయి. ఐదు రోజుల పాటు. మొదటి రోజున రథయాత్ర జరుగుతుంది. రెండో రోజున అమావాస్య రోజున కోనేళ్లలో పవిత్ర స్నానాలు ఆచరించి భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. మూడో రోజున రెండో రోజున గోపాల కాలువలు అనేటువంటి స్వామివారి సేవ జరుగుతూ ఉంటుంది. స్వామివారు బయటకు వెళ్ళి జాతరలో విహరించి రావడం అనేది దాని కార్యక్రమమైనటువంటి ఉద్దేశము. ఇక నాలుగో రోజున కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించిన కళ్యాణోత్సవము, అట్లాగే చిట్ట చివరిగా ఐదో రోజున చక్రతీర్థం కార్యక్రమంతో ఈ జాతర ఉత్సవాలు ముగుస్తాయి. ఇది భక్తులకు కొంగు బంగారమైనటువంటి ఈ దేవాలయానికి వివిధ ప్రాంతాల నుంచి, తెలంగాణలోని వివిధ ప్రాంతాల నుంచి, అట్లాగే మహారాష్ట్ర, కర్ణాటక తదితర ప్రాంతాలకు సంబంధించిన భక్తులు కూడా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అందులో భాగంగా పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. వచ్చే భక్తులకు కూడా ఇటు పాలక వర్గము, ఇటు దేవాలయ వంశపారంపర్య అర్చకులు, ఈ పుల్లూరు గ్రామానికి సంబంధించిన ప్రజలు, ప్రజాప్రతినిధులు, ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజాప్రతినిధులంతా కలిసి ఇక్కడ భక్తులకు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.